అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
ఆరు వందలు మందిని విచారించి హత్య కేసు ఛేదించారు. ఒంటరి మహిళ మర్డర్ కేసులో వీడిన మిస్టరీ. నిందితులను అరెస్టు చేసిన మంచిర్యాల జిల్లా పోలీసులు. మహిళ హత్య కేసును మంచిర్యాల జిల్లా పోలీసులు ఎట్టకేలకు భేదించారు. ఆరు నెలలుగా మిస్టరీగా మారిన కేసులో అన్ని కోణాల్లో ఎంక్వైరీ చేసి వందల మందిని విచారించారు. చివరకు ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. డీసీపీ ఏ భాస్కర్ తెలిపిన ప్రకారం జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్లో కూస లక్ష్మి యాభై ఎనిమిది ఒంటరిగా ఉంటుంది. స్థానిక గోదావరి రోడ్డుకు చెందిన నరేష్ నలభై ఐదు తో ఆమెకు పరిచయమైంది. అతడు కట్టింగ్ షాపులో పనిచేసేవాడు. లక్ష్మి వద్ద బంగారం, డబ్బులు ఉన్నాయని తెలుసుకుని ఆమెను చంపి వాటిని తీసుకుంటే తన అప్పులు తీర్చవచ్చని ప్లాన్ చేశాడు. అతడితో సహజీవనం చేస్తున్న హైదరాబాద్కు చెందిన అలివేలమ్మ నలభై రెండు తో కలిసి గతేడాది నవంబర్ ఇరవై ఏడున లక్ష్మిని ఆమె ఇంట్లో గొంతు నులిమి చంపేశారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఎలాంటి క్లూ లభించకపోవడంతో మొబైల్ సిగ్నల్స్, సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా సుమారు ఆరు వందలు మందిని ఎంక్వైరీ చేశారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్న నరేష్, అలివేలమ్మను అనుమానించారు. మంగళవారం మంచిర్యాలలో వెహికల్స్ చెక్ చేస్తుండగా అనుమానాస్పదంగా కనిపించిన ఇద్దరినీ అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నారు. నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచిన అనంతరం రిమాండ్కు తరలించారు. కేసును ఛేదించిన సీఐ ప్రమోద్ రావు, ఎస్ఐలు కిరణ్, తిరుపతి, మధుసూదన్ను డీసీపీ అభినందించారు. ఈ కేసు ఆరు నెలలుగా మిస్టరీగా మారినా పోలీసులు అందరినీ విచారించి సాంకేతిక ఆధారాలు సేకరించి కేసును ఛేదించారు. నరేష్, అలివేలమ్మలు లక్ష్మి ఇంట్లో దాచిన బంగారం, నగదు సుమారు ఐదు లక్షల రూపాయలు విలువ తీసుకుని పరారయ్యారు. పోలీసులు వారి మొబైల్ రికార్డులు, సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా ఇద్దరినీ గుర్తించారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి, ఒంటరి మహిళలు ఇంట్లో సీసీటీవీ కెమెరాలు, అలారం సిస్టంలు ఏర్పాటు చేసుకోవాలి. రెండు, అపరిచితులతో సహజీవనం లేదా పరిచయాలు చేసుకునే ముందు వారి నేపథ్యాన్ని తనిఖీ చేయాలి. మూడు, ఆస్తి, డబ్బు విషయాలు రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మోసాలను నివారించవచ్చు. నాలుగు, అనుమానాస్పద ప్రవర్తన గమనించిన వెంటనే ఒక వంద పోలీస్ నంబర్కు సంప్రదించాలి. ఐదు, స్థానికులు, పొరుగువారు ఒకరి ఇంటి పరిస్థితులను గమనించి సహాయం చేయాలి.